M NEWS కి స్వాగతం. రామచంద్రపురం పట్టణంలో ప్రాణ సూపర్ స్పెషాలిటీ క్లినిక్ అధినేత గొల్లపల్లి శ్రీనివాసరావు కుమారుడు డాక్టర్ సజిత్ కిషన్ గొల్లపల్లి స్థానిక ఏరియా ఆసుపత్రికి స్టీల్ వరుస కుర్చీలను వితరణ చేశారు. ఏరియా ఆసుపత్రిలో వైద్య చికిత్స వచ్చే రోగులకు కూర్చోవడానికి కుర్చీలు లేవంటూ ఓ దినపత్రికలో వచ్చిన వార్తకు స్పందించిన ప్రాణ హాస్పిటల్ డాక్టర్ సజిత్ కిషన్ రోగులు వేచి ఉండి వైద్య సేవలు పొందేందుకు వీలుగా వరుస కుర్చీలను అందించి సేవా గుణాన్ని చాటుకున్నారు. డాక్టర్ సజిత్ కిషన్ ఈ కుర్చీలను ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీకి అందజేశారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసి రిబ్బన్ కట్ చేసి కుర్చీలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం ఏరియా ఆసుపత్రి డాక్టర్లు, వైద్య సిబ్బంది, ద్రాక్షారామ సర్పంచ్ అరుణ, గొల్లపల్లి శ్రీనివాసరావు, గొల్లపల్లి కృష్ణ, పోలిశెట్టి పెద్దబాబు, పడాల లోవరాజు, అక్కిరెడ్డి శ్రీను, వాటర్ బాబీ, గుబ్బలి శ్రీనివాస్, బుంగా రాజు తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
రామచంద్రపురం స్థానిక హాస్పిటల్లో ప్రాణ హాస్పిటల్స్ మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్ యజమాని సజిత్ కిషన్ గారు ఈ గొప్ప రోజున, అంటే అంబేద్కర్ గారి జయంతి రోజున, హాస్పిటల్ యాజమాని హాస్పిటల్ పేషెంట్స్కి ఇక్కడికి వచ్చే వాళ్ళకి కూర్చోవడానికి వీలు లేకుండా నిలబడి ఉంటున్నారని చిన్న ఆర్టికల్ ఒకటి రావడం జరిగింది పేపర్లో. అది చూసిన వెను వెంటనే ఆయన ఈ సుమారు 25 మంది కూర్చోగల సామర్థ్యం కలిగిన చైర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కళ్ళు ఆపరేషన్ చేసుకుని మరి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ స్పెట్స్, బ్లాక్ స్పెట్స్ ఒకటి ఇవ్వటం, రామచంద్రపురం హ్యాపీ క్లబ్ మెంబర్స్ డొనేట్ చేయటం, మరి ఈ యొక్క ప్రాణ హాస్పిటల్ యాజమాన్యానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. పేపర్లో ఆర్టికల్ చదివి ఇక్కడ పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో, మనవంతు ఏమైనా సాయం చేద్దామని ఒక గొప్ప రోజున, ప్రపంచ మేధావి పుట్టినరోజు రోజున ఈ రోజున చైర్స్ అన్ని డొనేట్ చేసిన ఆ యాజమాన్యానికి అందరికీ శతకోటి నమస్కారాలు తెలియజేసుకుంటూ.
రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం టౌన్లో ప్రాణ ఆసుపత్రి మనందరికీ తెలిసిందే. చాలామందికి వైద్య విషయంలో ఇక్కడ ఉన్న లోటుని తీర్చడం కోసం అని చెప్పేసి ప్రాణ హాస్పిటల్ పెట్టడం జరిగింది. అయితే రామచంద్రపురంలో ఏరియా హాస్పిటల్లో ఉన్న పరిస్థితిని గమనించి ఇక్కడ వచ్చిన పేషెంట్స్ అందరూ కూడా నుంచుని ఉండటం అనే దాన్ని గమనించి అది ఒక ఆర్టికల్ రూపంలో చదివి ఇమీడియట్గా స్పందించి దీనికి కనీసం మనం ఆయన వంతు సాయంగా సజిత్ కృష్ణ గారు, ఆయన గొల్లపల్లి సజిత్ కృష్ణ గారు ఆయన వంతు సాయంగా ఐరన్ కుర్చీలను ఏర్పాటు చేయడం జరిగింది. అది 20 మంది కూర్చునే విధంగా ఆయన చేయడం. అంతేకాకుండా కాపీస్ క్లబ్ వాళ్ళు వాళ్ళ తరపు నుంచి ఆపరేషన్ అయిన తర్వాత, ఐ ఆపరేషన్ అయిన తర్వాత పెట్టుకునే కళ్ళజోళ్ళు కూడా వాళ్ళు స్పాన్సర్షిప్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా సామాజికంగా అందరూ కూడా అవసరాన్ని బట్టి, పరిస్థితులను బట్టి ఎంతో కొంత సేవ చేయాలనే ఆలోచనతో వీళ్ళందరూ ముందుకు రావడం అనేది నిజంగా మేమందరం కూడా వాళ్ళందరినీ చూసి గర్విస్తున్నాం.
Thank you all of you. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.